ముందు వీడియోలో సుమతి జాలర్ల మాటలు విని కాలమతి మందమతికి చెప్పిన తర్వాత కాలమతి జాలర్లు వచ్చినా నేను తెలివిగా తప్పించుకోగలను అంది. మందమతి ఇలా జరగాలని రాసిపెట్టి ఉంటే దాన్ని ఎవరు తప్పించగలరు అని అక్కడే ఉండిపోయింది. సుమతి మాత్రం మరొక గుంటకు వెళ్ళిపోయింది. మర్నాడు జాలర్లు వచ్చి వలలు వేసి గుంటలోని చేపలన్నింటినీ పట్టుకున్నారు. కాలమతి తెలివిగా చనిపోయినట్టు పడి ఉంది. దాన్ని చూసి జాలర్లు, ఈ చేప చనిపోయింది, దీన్ని ఒడ్డున ఉంచి మిగిలిన చేపలన్నీ చనిపోయిన తర్వాత వాటితో పాటు తీసుకుపోదామనుకున్నారు. వాళ్ళు తన ఒడ్డు మీద ఉంచిన తర్వాత కాలమతి నెమ్మదిగా తిరిగి నీటిలోకి జారుకుంది. మందమతి మాత్రం వలలో కొట్టుకుంటూ ఉండగా జాలర్లు దాన్ని చంపేసి మిగతా చిన్న చేపలతో పాటు తీసుకుపోయారు. తన భార్య చెప్పిన చేపల కథ విని మగ ఉల్లంకి పిట్ట, నేను మందమతి లాంటి వాణ్ణి అనుకుంటున్నావా? నేను ముందుగానే ఆలోచించి నా తెలివితేటలన్నీ ఉపయోగించి మరీ ఏ పనైనా చేస్తాను. నేనుండగా నీకు భయమేమీ లేదు అంది. దాని మాట నమ్మి ఆడపిట్ట సముద్రం ఒడ్డున గుడ్లు పెట్టింది. ఆడ ఉల్లంకి పిట్ట సముద్ర తీరంలో గుడ్లు పెట్టకముందు పక్షి దంపతుల మధ్య జరిగిన సంభాషణ అంతా సముద్రం వింది. విని ఈ మగపిట్టకు ఇంత పొగరా, దీనికి గట్టిగా బుద్ధి చెప్పాలి అనుకుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. మర్నాడు ఉల్లంకి దంపతులు రెండూ ఆహారం కోసం వెళ్ళినప్పుడు సముద్రం పెద్ద కెరటాన్ని పంపి గుడ్లు లాగేసుకుంది. పిట్టలు తిరిగి వచ్చేసరికి గుడ్లు లేవు. ఆడపిట్ట మగపిట్టతో, మన గుడ్లు ఏమయ్యాయో చూడు, నువ్వు కూడా మందమతిలాగే కోరి కీడు తెచ్చావు, పిల్లలను పోగొట్టుకుని బతకలేను, నిప్పుల్లో పడి ఆత్మహత్య చేసుకుంటాను అంది. నువ్వు తొందరపడి అమాయకత్వం చూపకు, ఈ సముద్రాన్ని ఎండబెట్టి నా సత్తా చూపుతాను అంది మగ ఉల్లంకి పిట్ట. రెక్కల పురుగు నిప్పుతో పోరాడినట్టే ఉంటుంది నువ్వు సముద్రంతో పోరాడడం అంది ఆడపిట్ట. అలా అనకు, నా ముక్కుతో సముద్రంలోని నీరంతా లాగేసి ఇసుక మాత్రమే మిగిలేటట్టు చేస్తాను అంది మగపిట్ట. నీ ముక్కులో ఒక్క నీటి చుక్క కన్నా పట్టదు కదా. గంగా, సింధు నదుల్లాంటి 6000 నదులు, 75,000 చిన్న నదులు ప్రతి క్షణం వచ్చి కలిసే సముద్రాన్ని ఎలా ఎండబెడతావు అంది ఆడపిట్ట. ఎందుకని ఇలా మాట్లాడుతున్నావు? పట్టుదలతోనూ మనసు నిబ్బరంతోనూ పనిచేస్తే సాధించలేందంటూ ఉంటుందా అని మగపిట్ట అడిగింది. కనీసం మిగిలిన పక్షులన్నిటి సహకారం సంపాదించు. ఒక్కరి వల్ల కాని పని 10 మంది వల్ల అవుతుంది. ఒక్క తాడు ఎప్పుడూ ఏనుగును బంధించలేదు. కానీ 100 తాళ్లతో పేనిన తాడు ఏనుగును సులభంగా ఆపుతుంది. వడ్రంగి పిట్ట, పిచ్చుక, కప్ప, మేక కలిసి ఏకమై ఏనుగును చంపాయి కదా అంది ఆడపిట్ట. ఏమిటా కదా అని మగపిట్ట అడిగింది. ఆడపిట్ట ఇలా చెప్పింది. ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు కొమ్మ మీద గూడు కట్టుకొని ఒక పిచ్చుకల జంట నివసిస్తూ ఉండేది. ఆడపిచ్చుక అప్పుడే గుడ్లు పెట్టింది. ఆ మర్నాడు ఒక ఏనుగు అటుగా పోతూ మధ్యాహ్నం ఎండకు తట్టుకోలేక ఆ చెట్టు నీడలో నించొని ఆకతాయితనం వల్ల చెట్టు కొమ్మ విరిచింది. ఆ కొమ్మ మీదనే పిచ్చుకల గూడు ఉంది. ఆ గూట్లో ఉన్న గుడ్లన్నీ కిందపడి పగిలిపోయాయి. అదృష్టం వల్ల పిచ్చుకల జంటకు చావు తప్పింది. గుడ్లు నాశనమైనందుకు ఆడపిచ్చుక చాలా బాధపడింది. దాని బాధలు విని పక్కనే ఉంటున్న దాని స్నేహితురాలు వడ్రంగిపిట్ట వచ్చి బాధకు కారణం తెలుసుకొని, పిచ్చిదానా, ఏడ్చి లాభమేంటి? చనిపోయిన వాళ్ళ గురించి తెలివైన వాళ్ళు బాధపడరు. చనిపోయిన వాళ్ళ కోసం ఏడవడం రెట్టింపు బాధ కలిగిస్తుంది. చేతనైనంత వరకు వారి చావుకు ప్రతీకారం తీర్చుకోవాలి అంది. దానికి ఆడపిచ్చుక, అదంతా నిజమే. కానీ ఈ చెడ్డ ఏనుగు కేవలం పొగరుబోతుతనం వల్ల నా పిల్లల ప్రాణాలు తీసింది. నువ్వు నిజమైన స్నేహితురాలివే అయితే ఈ రాక్షసి ఏనుగును చంపే ఉపాయం ఆలోచించు అంది. మనకి కష్టకాలంలో సహాయం చేసేవాడే స్నేహితుడు. మంచి సమయాల్లో అందరూ స్నేహితులే. కలిసిరాని కాలంలో తోడుగా నిలిచినవాడే మంచివాడు. నా స్నేహం ఎలాంటిదో త్వరలోనే చూపిస్తాను. వీణారవం అనే నా తుమ్మెద స్నేహితురాలిని తెస్తాను. ఏనుగును చంపే మార్గం అది చెప్తుంది అంది వడ్రంగిపిట్ట. ఆడపిచ్చుకను వెంటబెట్టుకుని వడ్రంగిపిట్ట తుమ్మెద దగ్గరికి వెళ్ళింది. జరిగిన అన్యాయం చెప్పి ఏనుగును చంపే ఉపాయం నువ్వు చెప్పాలి అంది. అయ్యో పాపం, ఈమెకు ఇంత కష్టం కలిగిందా? మేఘదూత అనే కప్ప నాకు మంచి స్నేహితుడు. అతనితో కూడా మాట్లాడదాం. మంచి కోరే వాళ్ళను, మంచి వాళ్ళను, రాజనీతి తెలిసిన వాళ్ళను, జ్ఞానం ఉన్న వాళ్ళను అడిగి చేసే పనులు ఫలిస్తాయి అంటారు అంది తుమ్మెద. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.